బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన మాట చదువుకుందాం ప్రియులారా.
మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం, మిమ్మను హెచ్చరించుచు ఇదియే దేవుని సత్యమైన కృప అని సాక్ష్యము చెప్పుచు సంక్షేపముగా వ్రాసి మీకు నమ్మకమైన సహోదరుడని నేనెంచిన సిలువాను చేత దీనిని పంపుచున్నాను. ఈ సత్య కృపలో నిలకడగా ఉండుడి. ఈ సత్యమైనటువంటి దేవునిలో, ఈ సత్యమైనటువంటి కృప కలిగినటువంటి దేవునిలో ఎట్లుండాలంట? నిజమైన సాక్ష్యం కలిగిన వారు నిలకడగా ఉంటారంట. ఏ విషయంలో? అన్ని విషయంలో. ఈరోజు ఒక రకం, రేపు ఒక రకం, ఎల్లుండి ఇంకో రకం, వచ్చే నెలలో ఇంకో రకం, ఇలాగుండదు. వీరు నిత్యము నిలకడగా ఉంటారంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి విషయంలో నిలకడ కలిగి ఉండాలి. ఒకవేళ నీలో నిలకడ లేదంటే ఎవరు చేస్తున్నారు నిన్ను తారుమారు? సాతానుడు మనల్ని నిత్యము తారుమారు చేసి సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడవేసి మనశ్శాంతి లేకుండా చేసి దేవునికి అవమానం తెచ్చేటట్టుగా ప్రవర్తించేటట్టు చేస్తాడు. అందుకని భక్తుడు అంటూ ఉన్నాడు, ఈ సత్యకృపలో నిలకడగా ఉండమని ఆజ్ఞాపిస్తున్నాడు. నిజమైన సాక్ష్యం కలిగిన వారు నిలకడగా ఉంటారు. ఏ మాటకు కట్టుబడి ఉన్నారో ఆ మాటకే నిలువబడి ఉంటారు. వారి నిజమైన సాక్ష్యము కలిగిన వారు. అందుకే మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదహారవ వచనంలో చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉంది. చూడండి, మలాకీ గ్రంథము మూడవ అధ్యాయం పదహారవ వచనం చివరి మాట. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు ఆలకిస్తున్నారు?
ఇరువారు పొరుగువారు మాట్లాడుకుంటుంటే చెవులు కొరుక్కుంటూ ఉంటారంట. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారు, వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ సంగతి ఏంటో వీళ్ళ సంగతి ఏంటో, ఇరుగోళ్ళవి పొరుగోళ్ళవి వాళ్ళవి వీళ్ళవి అన్నీ మనకు కావాలి. ఎందుకంటే మనకు పని లేదు కదా. దేవుని సారం ఎరగని వారి ఆలోచనలు ఇలాగే ఉంటాయి ప్రియులారా. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఏం మాట్లాడుకుంటారు చెప్పండి? వారు దేవుని సంగతులే మాట్లాడుకుంటారు. ఫలానా రోజున నేను ఫలానా విషయం దేవుణ్ణి అడుక్కుంటూ ఉంటే ఇలాగ దేవుడు నాకు కార్యం చేశాడు, అవునా, నాకు కూడా చేశాడు. నేను కూడా ఫలానా రోజున నా ఇంట్లో ప్రాబ్లం వచ్చింటే, నా పిల్లలకు ప్రాబ్లం వస్తే, నా భార్యకు ప్రాబ్లం వస్తే, నా భర్తకు ప్రాబ్లం వస్తే, నా పొలంలో ప్రాబ్లం వస్తే నేను కూడా ప్రార్థన చేసుకున్నాను, దేవుడు కార్యం చేశాడు. వాళ్ళకి ఇట్లా దేవుడు మేలు చేశాడంట, వీళ్ళకి ఇట్లా చేశాడంట, భక్తులకి ఇట్లా చేశాడంట అని యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా ఆలకించెనంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా ఆలకించే మాటలు మనం మాట్లాడుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఇక మీదట యెహోవా ఆలకించేటువంటి మాటలు మనం మాట్లాడుకుందుముగాక. యెహోవా ఆలకించే మాటలు ఒకరినొకరు మాట్లాడుకొందరుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నీ మాటలు ఆలకించాడు అనుకోండి, మీరు ఒకరితో ఒకరు భార్య భర్త అయినా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా, తల్లిదండ్రులైనా, అత్తమామలైనా, ఇరుగు పొరుగు వారైనా, ఫ్రెండ్స్ అయినా, ఎవరైనా ఒకరితో ఒకరు మీరు మాట్లాడుకుంటున్నారనుకోండి, ఆ మాటలు యెహోవా ఆలకిస్తూ ఉన్నాడంట. దేవుడు ఆలకించేటువంటి మాటలు మనం మాట్లాడుకోవాలి. వారి నిజమైన సాక్ష్యము కలిగిన వారు. ఇట్టి వారి జీవితంలోనే దేవుడు లెక్కలేనన్ని అద్భుతాలు చేసి నిన్ను చూసి, నీ ఇంటి వారిని చూసి, నీ సంఘమును చూసి, నీ వ్యక్తిగత జీవితాన్ని చూసి, నీ పరిచర్యను చూసి, నీ సాక్షి జీవితాన్ని చూసి అనేకులు సిగ్గుపడి తల వంచుకునేటట్టుగా దేవుడు ఘనకార్యాలు చేసి చూపిస్తాడు. ఇన్ని చేసినటువంటి దేవునికి, ఇన్ని దీవెనలు ఇచ్చినటువంటి దేవునికి, ఇన్ని ఘనకార్యాలు చేసినటువంటి దేవునికి నిత్యం మనల్ని మనం కడుక్కుంటూ ఉండాలి. అమ్మో, ఇక్కడ కాలు పెడితే పొరపాటు అవుతుందేమో, ఇక్కడ చేయి పెడితే పొరపాటు అవుతుందేమో, ఈ ఆలోచన సరైంది కాదేమో, ఈ మాట దేవుని కోపం పుట్టిస్తుందేమో, ఈ క్రియ వలన దేవుని యొక్క ఉగ్రత నా మీదకి వస్తుందేమో అనేటువంటి ఆలోచనతో నిత్యము భయముతో వణుకుతో మనము జీవిస్తూ ఉంటే నిజమైనటువంటి సాక్ష్యము కలిగి దేవుని నుండి అధికమైన దీవెనలు ఆశీర్వాదాలు నిశ్చయముగా మనం పొందుకుంటాం. అలాంటి మాటలు మన నోట ఉన్నప్పుడు యెహోవా ఆలకిస్తాడు. ఆయన ఆలకిస్తూ ఊరుకుంటాడా మనలాగా? చాలామంది నాకు ఫోన్ చేసి, అమ్మా దేవా అమ్మకు ఫోన్ చేస్తున్నానయ్యా, దయతో కనికరించి అమ్మ ఫోన్ ఎత్తాలయ్యా, అమ్మ ఫోన్ ఎత్తాలయ్యా అని ఉదయం నుండి ప్రార్థన చేసుకొని ఫోన్ చేశానమ్మా. ఫోన్ చేయగానే ఫోన్ ఎత్తు. ఇలాంటి వారు ఎంతోమంది బాధతో చేస్తుంటారు కదా. నువ్వు ఒక్కదానివే నాలుగు సార్లు చేయించుకుంటే ఎట్లా చెప్పండి? ప్రార్థన చేయించుకునేటప్పుడే నీ ప్రాబ్లం ఎన్ని, ఒకటా రెండా మూడా నాలుగా ఐదా అన్నీ చెప్పేయండి ఒకేసారి. అన్నీ చెప్పి ప్రార్థన చేయించుకోవాలి. అప్పుడు నెక్స్ట్ వాళ్ళకి టైం ఉంటుంది కదా. దేవుడు మన మీద కోప్పడ్డు ప్రియులారా, ఆయన ఆలకిస్తాడంట. ఇంత మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి దేవుని యొక్క కృపలు ఆశీర్వాదాలు పొందుకుందాం. భూమి మీద బ్రతికినంత కాలం దేవునికి ఇష్టముగా యోగ్యముగా ఉండడానికి ప్లాన్ చేద్దాం. మంచి సాక్ష్యం కలిగి ఉందాం. దేవుడు నీ ద్వారా ఏ ఏ ఘనకార్యాలు చేయాలని ఆలోచిస్తున్నాడు అవన్నీ నెరవేర్చుకున్నట్లుగా ఆయన మాటకు తలవంచండి. దేవా నన్ను నా ఇంటి వారిని దీవించని తలవంచండి. అన్ని ఆశీర్వాదాలు మన మీద తప్పకుండా కుమ్మరిస్తాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.